గుప్పెడంత మనసు సీరియల్ టైంలోనే రిషి సార్కి గీతా శంకరం అనే స్ట్రైట్ తెలుగు మూవీలో ఆఫర్ వచ్చిందన్న సంగతి మనందరికీ తెలిసిందే. గుప్పెడంత మనసు సీరియల్తో చాలా క్రేజ్ సంపాదించుకున్న రిషి సార్కి స్ట్రైట్గా తెలుగు మూవీతోనే కొత్త ఆఫర్తో ప్రొడ్యూసర్స్ అయితే వచ్చేసారు. అయితే ఈ గీతా శంకరం movie seventy percentage shooting complete అయ్యి తర్వాత అనేక కారణాల వల్ల ఆగిపోయిందంటూ అనేక వెబ్ స్టోరీస్లో మనం చూడడం అంటూ జరిగింది. అంతేకాకుండా మన వీడియోస్లో కూడా అదే విషయాన్ని చెప్పుకోవడం జరిగింది. అయితే అదేమీ కాదంటూ కొత్త అప్డేట్ ఇచ్చారు గీతాశంకరం మూవీ టీం డైరెక్టర్ రుద్ర గారు. అదే విషయాన్ని రిషి సార్ కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. దాని సంగతి ఏంటి అంటే, ప్రస్తుతం బెంగళూరులో గీతాశంకరం మూవీ షూటింగ్ జరుగుతుందంటూ రుద్ర సార్ తన సోషల్ మీడియా అకౌంట్లో దానికి సంబంధించిన పిక్స్ని పెట్టడంతో పాటు ఇదే మ్యాటర్ని the south India times అనే పేపర్లో సినిమా సంబంధించిన కాలంలో ఈ గీతాశంకరం మూవీ ప్రజెంట్ షూటింగ్ బెంగళూరులో జరుగుతుందంటూ అసలు ఏ విధంగా జరుగుతుంది, ఆ డైరెక్టర్ ప్రొడ్యూసర్ ఎలా తీస్తున్నారో, ఒక విలేజ్ లవ్ స్టోరీ అంటూ విలేజ్లో ఉండే లవ్ స్టోరీస్ ప్రజెంట్ చాలా క్లిక్ అవుతున్నాయి, అంతేకాకుండా ఒక మంచి కథతో దీన్ని తీసుకువచ్చారంటూ దాని గురించి చెప్పడం జరిగింది. అంతేకాకుండా సాంగ్స్ అన్నీ కూడా ఆడియో కంప్లీట్ అయిపోయిందంటూ త్వరలోనే లిరికల్ వీడియోస్ రిలీజ్ చేస్తామంటూ రుద్ర సార్ కూడా చెప్పడం జరిగింది. అయితే షూటింగ్ లొకేషన్స్ అన్నీ కూడా ఆకుపచ్చ రంగుతో చాలా చక్కగా పల్లెటూరు వాతావరణాన్ని తలపించేలా ఉంటాయంటూ అనేక విషయాలు సంబంధించిన విషయాలన్నింటినీ కూడా ఈ పేపర్లో వేయడం కూడా జరిగింది. అదే పేపర్ పిక్ని రుద్ర సారు, రిషి సార్ ఇద్దరూ కూడా నేను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. అయితే షూటింగ్ శరవేగంగా జరుగుతుంది కాబట్టి రిషి సార్ అన్నట్టు తన కొత్త రెండు మూవీస్ కూడా వచ్చే సంవత్సరం రిలీజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. So best of luck team to Rishi sir and Geetha Sankaram movie team. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.